Medak జిల్లా కౌడిపల్లి మండలంలో గల రైతు వేదికలో భూభారతి అవగాహన సదస్సు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారు హాజరయ్యారు. ఇందులో భాగంగా కౌడిపల్లి మండలం RDO Mahipal, MRO Anjaneyulu, RS Srihari, Kavitha Mahesh, Medak జిల్లా గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, తునికి ఎంపీటీసీ శాషా, తునికి ఏఈఓ, కౌడిపల్లి మండల వివిధ గ్రామాల రైతులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు భూభారతి గురించి వివరించారు.
ఆనరబుల్ సీఎం గారు ఈ అవగాహన సదస్సులు అనేది కూడా పెట్టమని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మన కౌడిపల్లి మండలంలో మనం ఈ రైతు భూభారతి చట్టం అవగాహన సదస్సు అనేది మనం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఎప్పుడైతే మన భూభారతి చట్టం అమల్లోకి వచ్చిందో, అంటే 14th April రోజు అంబేద్కర్ జయంతి రోజు ఎప్పుడైతే ఇది అమల్లోకి వచ్చిందో, నెక్స్ట్ అంబేద్కర్ జయంతి వరకు అంటే సుమారుగా సంవత్సరం టైం ఉంది మనకి. ఈ సంవత్సరం లోపు ఎవరెవరైతే ఇంతకుముందు ధరణి చట్టం ద్వారా ఏమన్నా రికార్డులలో తప్పులు జరిగినట్టయితే, అక్రమంగా ఎవరి పేరన్నా వచ్చినట్టయితే వాళ్ళందరికీ కూడా ఒక సంవత్సరం వరకు కూడా టైం ఉంటుంది. ఆ సంవత్సరం లోపు ఎప్పుడైనా కానీ వాళ్ళు సంబంధిత ఎంఆర్ఓ దగ్గర కానివ్వండి, సంబంధిత ఆర్డీఓ దగ్గర కానివ్వండి, వాళ్ళు అప్పీల్ చేసుకున్నట్టయితే వాళ్ళందరిది కూడా సమస్య పరిష్కరించడానికి కూడా ఈ భూభారతి చట్టం అనేది మనకి ఇది భూభారతి చట్టం అనేది కూడా హక్కు అనేది కల్పిస్తూ ఉంది. సో అది ఏ విధంగా జరుగుతుందంటే ఇందాక ఆనరబుల్ సీఎం గారు చెప్పినట్టు మే 1 నుంచి మన జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ మండలంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఆ మండలంలో వచ్చిన అనుభవాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అంత ఫీడ్బ్యాక్ తీసుకొని 2 జూన్ నుంచి, అంటే తెలంగాణ ఏర్పడిన 2 జూన్ నుంచి ప్రతి ఒక్క మండలంలో, అంటే మన జిల్లాలో ఉన్న అన్ని మండలాలలో కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా అంటే మన కౌడిపల్లి మండలంలో కూడా 2 జూన్ నుంచి ప్రతి విలేజ్కి, సో ఇంతకుముందు లాగా తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, లేకపోతే కలెక్టరేట్ చుట్టూ ప్రజలు తిరిగే రోజులు ఇంతకు ముందు రావద్దు అనేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ భూభారతి చట్టంలో ప్రకారం దాని ప్రకారం చర్యలు తీసుకోవడానికి అనేసి 2 జూన్ నుంచి మీ ఊరికే తహసీల్దార్ వాళ్ళ బృందం మొత్తం కూడా అదే ఊరికి వచ్చి అదే రెవెన్యూ విలేజ్కి వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడనే కూర్చొని మార్పు చేయబడ్డది. ఎట్లా మారింది అనేది మా దగ్గర కూడా ఏం రికార్డు లేదు, ఏ విధంగా మారిందో మాకు కూడా అర్థమైతలేదని తహసీల్దార్ చెప్పే ఇది మనం ఇంతకుముందు చూస్తున్నాం. బట్ అటువంటి సిచ్యువేషన్ మళ్ళా రావద్దని కూడా మన భూభారతి చట్టంలో క్లియర్ కూడా ఏ విధంగా మనకి పట్టా మార్పిడి జరిగిందని కూడా క్లియర్ కట్ గా అలా రాసి ఉండడం జరుగుతుంది. సో that మనకి క్లియర్ కట్ గా వచ్చిన పిటిషనర్ కూడా ఈ విధంగా నీకు పట్టా మార్పిడి నీ పేరు నుంచి వేరే వాళ్ళకి మార్పిడి జరిగింది, ఇవి ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉంది అని కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా మార్పు చేయబడ్డది. ఎట్లా మారింది అనేది మా దగ్గర కూడా ఏం రికార్డు లేదు, ఏ విధంగా మారిందో మాకు కూడా అర్థమైతలేదని తహసీల్దార్ చెప్పే ఇది మనం ఇంతకుముందు చూస్తున్నాం. బట్ అటువంటి సిచ్యువేషన్ మళ్ళా రావద్దని కూడా మన భూభారతి చట్టంలో క్లియర్ కూడా ఏ విధంగా మనకి పట్టా మార్పిడి జరిగిందని కూడా క్లియర్ కట్ గా అలా రాసి ఉండడం జరుగుతుంది. సో that మనకి క్లియర్ కట్ గా వచ్చిన పిటిషనర్ కూడా ఈ విధంగా నీకు పట్టా మార్పిడి నీ పేరు నుంచి వేరే వాళ్ళకి మార్పిడి జరిగింది, ఇవి ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉంది అని కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ఇంతకుముందు కూడా అప్పుడున్న ప్రభుత్వాలు ఎవరైతే ప్రభుత్వ భూమిలో నిరుపేదలు కాస్తులో ఉంటారో వాళ్ళందరికీ కూడా పట్టాల పంపిణీ కార్యక్రమం అనేసి పెట్టుకొని ఒక అసైన్మెంట్ రివ్యూ కమిటీ అనేది ఒకటి పెట్టుకొని అందరు కూడా పట్టాలు పంచడం ఇంతకుముందు చూసినాం. తర్వాత గడిచిన కొన్ని సంవత్సరాల వరకు కూడా ఎవరికి కూడా భూమి పంచడం అనేది జరగలేదు. సో ఆనరబుల్ సీఎం గారు మొన్ననే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఇందాక మీరు చూసిన స్పీచ్లో కూడా చెప్పిన డిప్యూటీ సీఎం గారు కూడా, సో ఆ అసైన్మెంట్ రివ్యూ కమిటీస్ మళ్ళా రివైవ్ చేసి ఎవరెవరైతే నిరుపేదలు అసైన్మెంట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ప్రభుత్వ భూములలో ఎవరైతే దున్నుకుంటా ఉన్నారో 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి పట్టా లేకుండా ఉన్నారో అటువంటి నిరుపేదలకు అందరికీ కూడా పట్టా పంపిణీ కార్యక్రమం అనేది ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు పంచడం జరుగుతుంది అనేది కూడా ఆనరబుల్ సీఎం గారు చెప్పినారు. సో చాలా మంది అసైన్డ్ భూములలో ఎవరికైతే మనం ఒరిజినల్గా 30 ఏళ్ళ క్రితం అసైన్మెంట్ చేసినామో సో వాళ్ళ ఇంట్లో ఏదైనా అవసరాలు ఉంటే, ఎవరికైనా పెళ్లి ఉన్నా, ఏమైనా పెళ్లి ఖర్చులైనా లేకపోతే హెల్త్ ఇష్యూస్ వలన ఏమైనా అవసరాలు ఉంటే వాళ్ళ అవసరాల నిమిత్తం చాలామంది కూడా ఈ అసైన్ భూములు అమ్ముకోవడం జరిగింది. సో అటువంటి అసైన్ భూములని చాలామంది నిరుపేదలే వాళ్ళు కూడా కొనుక్కోవడం జరిగింది. వాళ్ళు కొనుక్కోవడం కూడా వాళ్ళ దగ్గర కోటీశ్వరులు ఏం కాదు, వాళ్ళు లక్షలు పెట్టి కూడా కొనుక్కోలేరు. వాళ్ళు కూడా ఏవో అప్పులు ఇప్పులు చేసి భూమి వస్తే మంచిదే కదా అనేసి వాళ్ళు కూడా కొనుక్కోవడం జరిగింది. బట్ అసైన్మెంట్ భూమి అనేది ఎవరికి అమ్మడానికి కొనడానికి కూడా నిషేధం కాబట్టి వాళ్ళు కొనుక్కున్నారని మనకు తెలిసినా కానీ కూడా వాళ్ళకి ఎవరికి కూడా గడిచిన కొన్ని సంవత్సరాలలో వాళ్ళకి రీఅసైన్మెంట్ పట్టాలు ఎవరు కూడా చేయలేదు. అట్లా ఎవరన్నా అసైన్మెంట్ భూములల్లో నిరుపేదలు కొనుక్కొని ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా ఎంక్వైరీ చేసి సో వాళ్ళు ఒకవేళ అసైన్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళందరికీ కూడా పట్టాలు పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టాలనేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అటువంటి వ్యక్తులకు కూడా మళ్ళీ మనం అసైన్మెంట్ పట్టాలు రీఅసైన్మెంట్ పట్టాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మన మండలంలో కానివ్వండి, నర్సాపూర్, శివంపేట్, శంకరంపేట, ఆరు, నార్సింగ్, ఇట్లా చాలా మండలాల్లో మనకి ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఇంతకుముందు ఏం చేస్తున్నారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్, సో రెవెన్యూ department రికార్డులల్లో అది పోరంబోకు ల్యాండ్ అని, కారేజ్ ఖాతా ల్యాండ్ అని, ప్రభుత్వ భూమి అని వచ్చేసరికి వాళ్ళందరూ కూడా చాలామంది పేదవాళ్ళకి భూములు అంతా కూడా అప్పుడు పనిచేసి వాళ్ళకి కూడా పాస్బుక్లు అంతా కూడా తెల్ల పాస్బుక్లు ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనకి ధరణి చట్టం వచ్చిందో అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్.